gupedantamanasu serial సంబంధించిన షాకింగ్ న్యూస్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేమిటంటే అతి త్వరలోనే gupedantamanasu serial శుభం కార్డ్ వేస్తున్నారట. ఈ న్యూసే Rishi sir ఫ్యాన్స్ను తెగ టెన్షన్ పెడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం gupedantamanasu serial 1000వ ఎపిసోడ్కు చేరువలో ఉంది. సీరియల్ను ఎండ్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని భావిస్తున్నారట సీరియల్ టీం. సడన్ డెసిషన్ తీసుకోవడానికి బలమైన కారణాలే ఉన్నాయని తెలుస్తుంది. కొంతకాలంగా Rishi sir క్యారెక్టర్ లేకుండానే సీరియల్ను సాగిస్తూ వస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ Rishi sir లేకుండా gupedantamanasu సీరియల్ను జనాలు చూడడం లేదన్న సంగతి కూడా తెలుసు. రీసెంట్ టైమ్స్లో ఈ సీరియల్కు వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ చూస్తేనే ఈ మ్యాటర్ క్లియర్గా అర్థమవుతుంది. రేటింగ్ దారుణంగా పడిపోవడం వల్లే ప్రైమ్ టైంలో టెలికాస్ట్ కావాల్సిన ఈ హిట్ సీరియల్ను తీసుకొచ్చి మధ్యాహ్నంలో పడేశారు. అసలు gupedantamanasu సీరియల్ని చూసేదే ప్రధానంగా రిషి, వసు, జగతి క్యారెక్టర్ల కోసం. ఈ మూడు కీ రోల్స్లో ఇప్పటికే జగతి క్యారెక్టర్ను చంపేశారు. ఇటీవల కాలంలో రిషి జాడ కూడా కనిపించడం లేదు. ఎప్పుడో ఒకసారి రిషిని అలా చూపించి మమ అనిపిస్తున్నారు. ఇక మిగిలిన ఒకే ఒక ప్రధాన పాత్ర వసు. వసు చుట్టూ స్టోరీ అంతా తిప్పుతూ ఏవో తిప్పలు పడుతున్నారు డైరెక్షన్ టీం. ఇక నష్ట నివారణ చర్యల్లో భాగంగా లేటెస్ట్గా మరో కొత్త క్యారెక్టర్ను ఇంట్రడ్యూస్ చేయబోతున్నట్లు హింట్ ఇచ్చారు. కానీ అదంతా వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించడం లేదట. ఎందుకంటే ఎన్ని కొత్త పాత్రలు వచ్చినా Rishi sir క్యారెక్టర్ లేకుండా వేస్ట్. కానీ ఇప్పట్లో సీరియల్ షూటింగ్కి Mukesh gowda హాజరయ్యే పరిస్థితులు మాత్రం కనిపించడం లేదని ఇన్సైడ్ టాక్. అందుకే మరో 10 ఎపిసోడ్స్ ఎలాగో అలాగా లాగించి 1000వ ఎపిసోడ్కి gupedantamanasu సీరియల్ని ఎండ్ చేద్దామని చూస్తున్నారట. అదేం జరిగితే Rishi sir లేకుండా సీరియల్కు పులి స్టాప్ పడితే Mukesh gowda ఫ్యాన్స్ మాత్రం డిసప్పాయింట్ కావడం ఖాయం. అయితే కొత్త క్యారెక్టర్ వచ్చాక రేటింగ్ పెరిగితే మాత్రం ఇంకొంతకాలం సీరియల్ను కంటిన్యూ చేయాలని కూడా చూస్తున్నారట. ఏది ఏమైనా gupedantamanasu సీరియల్కు బాగా అడిక్ట్ అయిన ఆడియన్స్ మాత్రం ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందో అని తెగ టెన్షన్ పడుతున్నారు. మరి gupedantamanasu సీరియల్ను కంటిన్యూ చేయాలని మీరు కోరుకుంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.